మీరు కాదయా వాళ్ళకి, మీరు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయండి, కడిగి పెట్టండి. మేము కానీ దాంట్లో చూస్తే అడగండి. వాళ్ళు చేయకుండా బ్లాక్మెయిల్ చేస్తుంటే నేను కోర్టులకు కేసు not to interfere resurvey చేసి మీరు ఆర్డర్ ఫిక్స్ చేయండి. ఇది జెన్యునా కాదా కనుక్కోండి. ఇప్పుడు ఇంత ల్యాండ్ ఉందండి,
ఇప్పుడు జెన్యున్ ఈ ఊర్లో ఎవరు సార్ ఇట్లా ఇప్పుడు వచ్చి మన కబ్జా చేసేది
ఎవరు
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మా ఊరు నుండి ఎవరు అనరు పెద్ద మనుషులు ఇలా చేసుకోమని చేయమని.
చేసుకోమనిగా
మీ ఇంతమంది మేము పెద్ద మనుషులు ఉన్నాం, సొసైటీ నుంచి ఉన్నాను. మమ్మల్ని ఏమైనా ఇది సంప్రదించారా మీరు?
ఇప్పుడు మీరు మాట్లాడండి. ఆగాపల్లి ల్యాండ్ అయితే నేను సంప్రదించాను, ఇది కాకరి కట్టించుకుని ఓకేనా? నాకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. నేను సంప్రదించాలంటే నిజంగా చెరువులో ఉండి నాకు ఇది ఉంటే నేనే మీ దగ్గరికి వెళ్తాను. సరే ఇది ఇట్లా ఉంది ఏంది, నువ్వే ఎన్ఓసి ఇస్తే ఇప్పుడు నేను అప్పుడు ఈ భూమి మీద కూడా రాలా.
అట్లా కదండి, ఇది చెరువు వాటర్ నిలబడేది.
సార్ ఒక్క నిమిషం సార్. ఇప్పుడు
నువ్వు అప్రూవల్కి ఎట్లా పోయినావు, వాళ్ళు అట్లా ఎట్లా ఇచ్చినారు?
నేను మీ పేరేంటి?
నా పేరు నరసింహ.
నరసింహ.
మాట్లాడి
నరసింహ, ఒక చిన్న విషయం. నేను ఈ ల్యాండ్ కొన్నప్పుడు 2020 వరకు దీంట్లో చుక్క నీళ్లు లేవు, అసలు నీళ్ళే లేవు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. నీళ్లు ఉన్నాయనుకో, నేను పిచ్చి నా కొడుకుని కాదు కదా, అర్ధ 500 రూపాయలు చెరువులో తీయాలి నాకు అవసరం లేదు. 2 ఎకరాలు కొనుక్కున్నాడిని ఆ రోజు 13 లక్షలు 12 లక్షలు పెట్టుకున్నాను. నాకు అవసరమా ఈ గుట్లాట్లు ఈ పంచాయతీలు? నాకు అవసరం లేదు. నేను రాలేదని చెప్పలేదండి, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడను. నేను నీళ్లు రాలేదని చెప్పలేదు. నేను ఎప్పుడు మాట తప్పనండి.
ఆయన ఉన్నప్పుడు నీళ్ళు లేవు, వచ్చినప్పుడు నీళ్ళు లేవు.
అసలు కంప్లీట్గా లేవు
వచ్చినాక కబ్జా పెడుతురుగా మరి మీరు.
సార్. కబ్జా అనే తప్పు సార్.
కబ్జానే మరి ఇది, కబ్జానే ఇది.
మీరు అదే పదం రాంగ్ వాడద్దండి.
మాకు చెరువు, మా చెరువు కబ్జానే వస్తుంది, చెరువు కబ్జానే ఇది. మాకు నీళ్ళు ఆడదాకా వచ్చేది, ఈడదాకా పోయినాక కబ్జా అయినా ఏమంటారు దీన్ని?
ఇప్పుడు మేము చెప్పింది అదే, పట్టా అయినా కానీ
మీరు చెప్పింది కంప్లీట్గా వినండి నా మాట, నా మాట వినండి, నా మాట వినండి సార్.
మీ భూములు పెట్టుకొని యాక్ట్ ప్రకారం అండి.
నేను తర్వాత మీరు చెప్తున్నారు. అయితే మనకేంది, మనకు తెలియదు ఉన్న విషయం. ఇప్పుడు వాళ్ళు వస్తుందని విషయం నేనేమన్నాను, మీరు వస్తుంది అంటున్నారు, మీరు తప్పు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ఓసి ఇవ్వకూడదు, కన్వర్షన్ చేయకూడదు. ఇచ్చినారు కదా, మీరు రీసర్వే అన్నా చేయండి. చేసి ఎక్కడ ఉంది ఇప్పటికన్నా పెట్టండి. హద్దురాళ్ళు మేము దీన్ని పార్కు ఇంకో దానికి వదిలేస్తాం.
నీళ్ళు ఆపరండి, నీళ్ళు వస్తూనే ఉంటాయి, నీళ్ళు
ఇప్పుడు
నీళ్ళు ఎట్లా వస్తాయండి? సైకిల్
అట్లా కదా సార్, చిక్క ఉంది కదా, మాకు వాటర్ అంత దూరం వస్తుందా?
ఎట్లా వస్తాయి?
మట్టి పోసే తప్పు కదా.
నీళ్ళు ఎక్కడికి వస్తాయి? ఎట్లా స్లోప్ అవుతుంది?
కాదు కాదు, ఇది మట్టి పోసుకొని తప్పు అయింది సార్.
మరీ అట్లా మాట్లాడుతున్నావు ఎట్లా?
ఇది ఇప్పుడు చిక్క మనం వాటర్ ఫ్లో కావాలి కదా.
అడ్డుకట్ట చేస్తండి, నీళ్ళు ఎట్లకెళ్ళి వస్తాయి?
ఇప్పుడు మాకు ఉంటుందా, తూము ఉంటుందా, తెగిపోతుందా ఆడ?
నువ్వు నీళ్ళు వచ్చేదాకా అడ్డుకట్ట వేసిన తర్వాత నీళ్ళు వస్తాయంట.
ఇది కదన్నా, ఇప్పుడు నువ్వు ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నామన్నా
మేము అదే చెప్తున్నా, ఆనాడు 2000 అంటున్నారు.
ఏ ఎవరో చేసినా నా దానికి ఏ దానికి ఏమంటలే, మేము వచ్చినాం, మా సొసైటీ నుండి మేము వచ్చినాం, మేము
వాటర్ వచ్చిన తర్వాత దాన్ని
ఇప్పుడు మేము ఇప్పుడు
మాట్లాడుతున్నాం. ఎందుకు తెలుసా, ఈ మట్టి పోసినందుకు ఒకటి అర్థం చేసుకున్నా, ఆ తూము ఉంటుందా ఇక్కడ పోస్తే ఫోర్స్ వచ్చి తెగిపోదా? అది
మాట మాట మాట్లాడుతున్నా కదా, ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా క్వశ్చన్.
చెప్పండి.
ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కదా, ఇదే మేము 16 కటింగ్ చేసేటప్పుడు అన్న ఈ చెరువు ఉంది, మీరు ఇన్ని రోజులు 20 దాకా ఉంది కదా.
ఇప్పుడు నీకు కూడా తెలిసి ఉండాలి కదా సార్. అప్పుడు కూడా తెలిసి కదా.
అదే ఎన్ఓసి నాకు ఎట్లా తెలుస్తుంది చెరువేలని?
ఇప్పుడు ఎన్ఓసీలు కానీ ఎఫ్టీఎల్ ఉంటే
నేనేం నువ్వు అన్నావు కదా,
ఏమైనా ప్రాబ్లం వస్తుంది ఏమైనా ఉండాలి కదా సార్, మీకు కూడా ఉండాలి కదా.
నువ్వు నువ్వు మాట్లాడినావు కదా, ఇందాక ఒక మాట మాట్లాడినా సార్, ఈ ఊర్లో పుట్టున్నా ఈ ఊర్లో ఉన్నాం మేము అన్నావు కదా.
మీ పేరండి? అవును.
నీకున్నంత నాలెడ్జ్ నాకు లేదు, అసలు చెరువు ఉందనే నాకు తెలియదు. ఎందుకంటే అది ఆగాపలేదు, ఇదేమో కాగజ్ కట్టలేదు, ఎట్లా తెలుస్తుంది చెప్పు.
అప్పటి నుంచి మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి చేపలు పడుతున్నాం, అన్ని చేస్తున్నాం కాబట్టి అప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు వాటర్ ఫ్లో ఈ గడ్డ వస్తే అది
మరి చెప్పు, నేను ఇప్పుడు అదే క్వశ్చన్ నీకేసా.
ఇప్పుడు ఒకటండి, ఇబ్రాహీంపట్నం చెరువు
ఉంటుందా? ఇప్పుడు వాటర్ అంతా పోతే గవర్నమెంట్ మొత్తం.
ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే 2020 వరకు వర్షాలు లేవు, చెరువులు కుంటలు కబ్జాలు అయిపోతున్నాయి, అన్ని చేసాం. ఫిరంగినాలోనే కబ్జా చేస్తే కరోనా తర్వాత వర్షాలు వస్తే అన్ని కొట్టుకుపోయినాయి. చెప్పేది ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. అప్పుడు ఏం లేదు సార్, వాటర్ లేదు కాబట్టి మేము ఏదో కొంచెం కట్టుకున్నామని అంటే మీకు చెప్తున్నా. అప్పుడు చెరువులు కూడా కబ్జాలు అయిపోయినాయి, వాటర్ లేదు.
పూర్తి చేసామని మనమే పెడతాం.
కోర్టులో కేసు ఉంది, అది ఉందని చెప్పంటారు, మనమే తీసేసినామని చెప్తాం. మన కేసు పెట్టుకోమని పెట్టుకో. ఓకే సార్,
మనం ఏమంటున్నా ఇప్పుడు
కేసు పెట్టిరట వాళ్ళు, నడుస్తుంది కేసు నడుస్తుంది. ఏం ఉందండి అది చెప్పినా మనం కేసు
ఎవరండి మీరు? ఎవరు ఎందుకు
మత్స్యకారులు
అయితే మత్స్యకారులు అయితే చెరువులోకి ఎవరు చెప్పు?
చెరువులో వచ్చి మట్టి వస్తాను, చెరువులో వస్తాను, కనబడుతుందా?
చెరువు అది,
కనబడతారు, చెరువు చెరువు
చెరువు ఇది ఎవరు ఎవరు అరుస్తున్నాడు?
చెరువు అరవకటే మధ్యకాలం
చెరువు ఇది
చెరువు అయితే ఇప్పుడు తాత ముత్తాత నుంచి చెరువు నువ్వు చెరువు చెరువు అంటే
కొట్టుకుంటున్నావు. చేస్తున్నావు కనబడతారు.
ఏది? ఈ కడీలో నీకు కనపడుతున్నావు మీకు?
ఏం కాదు, వ్యవసాయం చేసుకో, అగ్రికల్చర్ చేసుకో, మట్టి ముంచడం లేదు, వ్యవసాయం చేసుకో.
ఈ కడీలు ఎప్పుడు ఏది
చెరువులో నీళ్ళు పోయిన తర్వాత అగ్రికల్చర్ చేయడానికి చేసుకో.
మేము వాటర్ మాకు అప్పటి నుంచి మాకు తెలియదా ఏడు దాకా మాకు
అర్థమైందా?
వాటర్ ఏడు దాకా వస్తాయి, ఎక్కడ దాకా ఉంటుంది, ఏంటి మీ ఇదంతా మట్టి పోయాల్సిన అవసరం ఏముంది ఈడ?
తెలియదా? చెరువు ఇక్కడ దాకా ఉంది చెరువు తెలియదా మాకు?
మట్టి పోసాం కదా, అదే చేసుకో.
మేమే తీసుకుంటున్నాం, నువ్వు తీసుకో.
ఈ ఫోటోలు తీసి పంపిస్తా, తీసుకో. ఫోటోలు తీసి పంపిస్తా, తీసుకో.
ఎక్స్ట్రా మాట్లాడబాకండి, నీకు పద్ధతి ఉంది కదా.
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడు, ఎక్స్ట్రా చేసినావు నువ్వు, ఎక్స్ట్రా మీరు చేసారు.
ఎక్స్ట్రా ఏం మాట్లాడారు?
చూడు, ఒక మాట గుర్తుపెట్టుకోండి, నాది అప్రూవల్ లేఅవుట్, ఓకేనా? ఇది గవర్నమెంట్ అప్రూవల్ లేఅవుట్, రేరా ప్రాజెక్టు.
ఏ ఎట్లిచ్చారు చూస్తాం మేము కూడా, వాడు ఎట్లిచ్చారో మేము కూడా చూస్తాం అంటున్నా.
అప్రూవల్ లేవుట్ ఎట్లా ఇస్తారు?
అది నువ్వు చూడు, అది చూడు,
చెరువు అందుకే ఇక్కడ చూస్తున్నాం.
చూస్తాం అదే.
గుర్తుపెట్టుకో.
ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకో
ఫస్ట్
అప్రూవల్ లేవుట్ ఎట్లుంటుందో
కాదు, గుర్తుపెట్టుకో కాదు, ఇక్కడ వినండి, చెరువులో అసలు లేఅవుట్
నువ్వు చూడు, నువ్వు చెప్పింది
అప్రూవల్ లేవుట్
చేయడానికి లేదు.
నేను వినాల్సిన. నువ్వు ఇక్కడికి వచ్చినావు, చెరువు అయితే నేను కాదల్లా.
అందుకే ఇక్కడ చెరువు దగ్గరకు వచ్చినా, చెరువు దగ్గరకు వచ్చినా, అందుకే నీ దగ్గర రాలే నేను,
నువ్వు మాదుందా
చెరువు
చెరువు దగ్గరకు వచ్చినా, నీ దగ్గర రాలే, నీ దగ్గరకు వచ్చినా, చెరువు దగ్గర రాలే.
ఇయ్యాల వచ్చిందా నీకు?
తాత ముత్తాతలు పోయిర్రు.
ఏం మాట్లాడుతున్నావు?
చెప్పండి,
మాది
చెరువు దగ్గరకు వచ్చినా
చెరువు ఉందా?
మేమేం చెప్తున్నాము, గవర్నమెంట్ లో కేసు వేస్తున్నా.
అంటున్నా. నువ్వు ఎన్నేళ్ళే వచ్చేడికి, మీరు ఎన్నేళ్ళే వచ్చేడికి
ఎక్స్ట్రా మాటలు ఎన్ని రోజులు
ఏం ఎక్స్ట్రా మాట్లాడినా?
ఎక్స్ట్రా కాదు, అవును మాట్లాడుతున్నావు.
నువ్వు
అరే మేము అప్పటి నుంచి ఉన్నాం కదా ఈడ.
చెరువు అని మాట్లాడు, ఎందుకు మాట్లాడుతున్నావు
నువ్వే
మేము అప్పుడు తరతరాల పడి ఈ చెరువు కాపాడుకుంటున్నాం.
నువ్వు? అని మంచిగా మాట్లాడు. నువ్వు నేను మీరు అంటున్నా,
తరతరాల మంచి కాబట్టి
ఎక్స్ట్రా ఏం మాట్లాడారు?
నువ్వు అని
చూడు,
కదా
ఎక్స్ట్రా ఏం మాట్లాడారు?
నువ్వు చాలా
మీరు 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 గుర్తుపెట్టుకో.
మేము ఏం మాట్లాడుతున్నాము?
ఎక్స్ట్రా ఏం మాట్లాడారు? ఎక్స్ట్రా ఏం మాట్లాడారు?
మేము
ఎక్స్ట్రా మాట్లాడకు, ఎక్స్ట్రా మాట్లాడకు అని చెప్తే
పద్ధతిగా మాట్లాడమంటున్నా, కూల్చాల్సిన అవసరం ఏముంది? నువ్వు కంప్లైంట్ ఇవ్వు బాయ్. నువ్వు ఎవడు కూర్చోదానివి?
ఓ మంచిగా మాట్లాడు, ఓ ఇట్లా మంచిగా
కూర్చోదానికి ఎవడు
ఎవడి అంటే ఏమన్నట్టు
మాట్లాడు.
ఎవరు?
ఇక్కడ సొసైటీ ఉంది,
నేను చాలా మంచిగా మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడినావు?
ఇక్కడ సొసైటీ ఉంది, ఇక్కడ మత్స్యకారుల సొసైటీ ఉంది.
ఓ అంటే ఓ
అరే బాబు, నేను కూడా అదేవాడిని, నీకు తెలుసా?
అదేమనేది చేసి ఇట్లా చేస్తావు, నువ్వు ఇట్లా చేయవు,
నువ్వు మత్స్యకారుని ఏం చేస్తావు?
చూడు, నా పట్టా పొలంలోకి వచ్చి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు.
చేయవు. నువ్వు నీ దౌర్జన్యం నీ దగ్గర రావాలి. నేను చెరువు దగ్గరకు వచ్చేస్తున్నా, కళ్ళు పెట్టుకొని చూడు ఒకసారి కనబడుతుంది.
నీ పట్టా పొలం కాదని ఎవడు అనలే ఇక్కడ. నీ పట్టా పొలం కావచ్చు.
అరే బాబు, కళ్ళు
అది కాదు చెరువు, అది కాదు కనబడుతున్నా చెరువు.
గిళ్ళు చూడు, కళ్ళు గిళ్ళు నువ్వు కథలు పడబాక.
అంటే ఏ కథల గురించి మాట చెప్పకు, నువ్వు కథలు పడుతున్నావు మీద
నువ్వు కళ్ళు గిళ్ళు నువ్వు అంటున్నావు కళ్ళు గిళ్ళు అని.
కళ్ళు పెట్టుకొని చూడమని చెప్తున్నా. మరి మరి చూడు చెరువు అంటున్నావు కదా, నీళ్ళు కనబడుతుంది
చూడు కళ్ళు చూడు,
నీళ్ళు
కదా.
నీకుందా?
ఎంతవరకు వస్తాయో చూడు.
అట్లా పట్టా ల్యాండ్ ఉంది,
పట్టా ల్యాండ్ కావాలంటే
నువ్వు చెరువు నిరూపించు, మేము వదిలేస్తామన్నాం కదా.
లేదు, నీ పట్టా ల్యాండ్ ఏదైనా ఉండొచ్చు.
నువ్వు నీళ్ళు
ఇప్పుడు నేను
దౌర్జన్యం చేస్తారు.
వాటర్ వచ్చేది
చూడు,
మేము అందరం కలిసి
ఇది వస్తే వాటర్ ఎక్కడికి వస్తాయి?
దౌర్జన్యమా కాదు, ఇది దౌర్జన్యమా కాదా?
మమ్మల్ని కాదని కూడా మీరు వచ్చిన కూడా
మిమ్మల్ని మీరెవరు నా పట్టా పొలంలో? మిమ్మల్ని కాదు, నీకేమన్నా ఆస్తి ఇస్తున్నానా?
సొసైటీ
అరే బాబు, నేను చెప్పేది విను, పూర్తిగా విను. ఇప్పుడు నువ్వు తీసుకున్నావు కదా, నేనేం మాట్లాడుతున్నాను?
ఎక్కడికి వస్తాయి?
నువ్వు చూపించి ఇది ఎఫ్టీఎల్ అన్నా ఇది చెరువు అన్నా నిరూపించు, నేను ఇస్తా కదా.
అక్కడికి వచ్చేది నీళ్ళు ఎక్కడికి వస్తాయి? అక్కడికి వస్తాయి అన్న.
అరే చెయ్యన్నా, అరే నువ్వు చేస్తే నేను కాదంటే కదా.
అదే కూడా మేము
నీకు తెలవని ఇప్పుడు నా పట్టా పొలం ఎప్పుడో 8 ఏళ్ల క్రితం నేను లేఅవుట్ చేస్తుంటే నువ్వు ఇప్పుడు ఎట్లా చెప్పు?
మంచిగా నీ వాటర్ ఓరు ఆపలేరు అంటున్నావు.
8 ఏళ్ల క్రితం మరి ఏం చేస్తున్నావు?
ఇప్పుడు చెరువు అందాకుంది, అందాక మట్టి పోస్తావా చెప్పు.
ఇప్పుడు మనం ఆడదానుకున్నాం, మట్టి పోసినాక మాకని తెలియదు కదా.
మరి మరి నీ మట్టి పోస్తా నీళ్ళు నాకు వస్తావా?
ఇప్పుడు మట్టి పోస్తున్నావు కదా, మాకు కూడా
మరి కట్ట పీకనికి ఉందా?
అరే నేను మట్టి పోయలేదయా, మొత్తం కూలిపోతే నేను మామూలుగా చెట్లు పెట్టేదానికి వేసా.
ఉన్నాం కదా.
మట్టి పోయింది ఇందాక ఎట్లా వచ్చింది?
అది కాదయ్యా, చూడు, నేను
మేము చెరువు కాలు పట్టుకున్నాం దొంగల్ని.
షికార్లో పోసినా కూడా
లేదు, మట్టి పోయడానికి లేదు, చెరువులో మట్టి నింపడానికి లేదు.
షికార్లో మాది సొసైటీలో మేము ఉన్నాం, మేము దీంట్లో కబ్జాలు ఉన్నాం, మేము అన్నున్నాం.
నువ్వు మట్టి నింపినావు.
నువ్వు బెదిరించడం కూడా తప్పు మాది. నువ్వు పెద్ద మనిషిని బెదిరిస్తావు, మా పెద్ద మనిషిని బెదిరిస్తున్నావు.
ఎవరిని బెదిరించాను? ఏం బెదిరించాను?
ఇప్పుడు నువ్వు ఇట్లా అనకు, నువ్వు ఇట్లా అనకు, నీకు భయపడతామా?
రే అనే పద్ధతి తప్పు, నువ్వు అట్ట మాట్లాడబాక.
నువ్వు అట్లా అనకు.
నువ్వు పద్ధతి నువ్వు మంచిగా మాట్లాడు, కళ్ళు గిళ్ళు అని మాట్లాడబాక అని చెప్పిన పద్ధతిగా చెప్పిన.
అవునా? కళ్ళు పెట్టుకొని చూడమన్నాడు.
నేను పెద్ద మనిషే, నేను కాదనలా.
కనబడుతుంది కదా.
రౌడీజం చేయొద్దు కానీ
ఇది రౌడీజం చేస్తాను, ఇది రౌడీయిజమా కాదా? ఇది రౌడీయిజమా కాదా?
కాదు,
సరే నడుపు, నీ రౌడీయిజం నడు.
మా చెరువులోకి రాకుండా చేస్తున్నావు.
రౌడీయిజం మేము కూడా వచ్చాం 10 మంది, చూసేలా చెప్పు.
మత్స్యకారుల చేస్తాం.
నీ రౌడీయిజం, నీది రౌడీయిజమా కాదు? ఇది 100% చెప్తున్నా.
మా దాంట్లో మాత్రం మా ఎక్కువ మా ఎక్కువ తీసుకురా మేము తీసుకొస్తాం, మేము తీసుకురా
అరే నీ దాంట్లో నా పట్టా పొలం, నా పట్టా పొలంలో నీదేంది? నువ్వు నిరూపించు.
నిరూపిస్తున్నాం
అరే నువ్వు పగలగొట్టి కాదు, ఇది తప్పు.
కనబడుతూనే ఉంది.
రౌడీ చేస్తారు, రౌడీ చేయొద్దు
తప్పు కాదు, మా
మేము చూసి మాట్లాడుతున్నారు మళ్ళా.
కానీ
ఊర్లో ఇన్ని
పైసలు ఇచ్చి పైసలు అడిగినప్పుడు ఇచ్చి చేస్తే నడిచిపోతాయి. ఊర్లో నుంచి నా దగ్గరికి వచ్చారు, నా దగ్గరికి వచ్చారు బాయ్. నడుపు అట్లా వచ్చినారు కాబట్టి చెప్తా, చూపిస్తా ఉండు. ఎవడొచ్చాడు నేను చూపిస్తా.
ఎవరికి ఇచ్చినావు?
వస్తా, పిలిపిస్తా. అది కూడా
ఏ నా కొడుకు నీ దగ్గరకు వచ్చి పైసలు తీసుకున్నాడు, పైసల కోసం
వాడు రావాలి.
పైసలు తీసుకున్నాడని చెప్పలేదు.
వచ్చిండు.
అరే తీసుకున్నారు,
అరే
తీసుకున్నారని చెప్పలేదు,
ఓడిపోతున్నారు.
వీడియో వీడియో మంచిది.
మేమేమంటున్నాం, ఉండేవాళ్ళు మేమే కదా.
పైసలకి బ్లాక్ మెయిల్ చేస్తున్నారని చెప్పిన నా దగ్గరకు వచ్చినారు.
మాకొద్దు పైసలు. చిల్లర మా దగ్గరనే మస్తున్నాయి, నీ పైసలు మాకెందుకు?
రూపాయి అవసరం లేదు మాకు, మా హక్కులు అవసరం మాకు, మా వృత్తి అవసరం
మా దగ్గరనే మస్తున్నాయి.
ఒక్క నిమిషం.
మాకు. బ్రదర్
మరి అవి ఎందుకు పోల్చలేదు?
ఏమి అవి కరెక్ట్గా ఉన్నాయి.
అవన్నీ కూడా ఇప్పుడు మట్టి పోయలే కదా, మట్టి పోతే అవి కూడా పోతాయి. మట్టి పోయలే, అది అద్దు పెట్టుకునే వాళ్ళు అద్దు పెట్టుకోండి, మట్టి పోయడానికి లేదు. ఎఫ్టీఎల్ లోపల నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అగ్రికల్చర్ చెప్పేది వినండి, నేను చెప్తున్నాను.
బ్రదర్ కుమార్ చెప్పు.
ఎఫ్టీఎల్ లోపల వ్యవసాయం చేసుకోవడానికి పొలం అనువుగా ఉంటే వ్యవసాయం చేసుకోవాలి. ఎఫ్టీఎల్ లోపల ఎక్కడ